అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఘోర పరాజయం పొందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గారు సంబంధించి ఆయన కొన్ని విషయాలు మార్చుకోవాలి, కొన్ని విషయాలు పాటించాలి అని ఈరోజు వైసీపీలోని దాదాపుగా అరవై ఐదు శాతం మంది నాయకులైతేమి కార్యకర్తలైతేమి కోరుకుంటున్నట్లు ఈరోజు పలు రకాల సర్వేల ద్వారా మనకు అర్థమవుతుంది. అవి నిజమా అబద్ధమా అనేది పక్కన పెడితే సాధారణ పౌరులుగా ఆ విషయాలపై కొంత అర్థం చేసుకోవాల్సిన అవసరమైతే ఉంది. మొదటి విషయం ఏంటంటే, పులివెందుల ప్రజలుగా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయనతో పాటు మరో పది మంది గెలిచారు. సరే, టెక్నికల్గా ప్రతిపక్ష హోదా ఇవ్వడం కుదరదు అని ఇప్పటికే అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం తేల్చి చెప్పడం జరిగింది. అంటే కేవలం ప్రతిపక్ష హోదా వస్తేనో లేకపోతే అధికారం వస్తేనో అసెంబ్లీకి వెళ్తాము అనడం కరెక్ట్ పద్ధతి అయితే కాదు. ఒక్క ఎమ్మెల్యేగా ఉన్నా కూడా పోవడం మంచి పద్ధతి. గతంలో దేశ స్థాయిలో ఇద్దరు ఎంపీలు ఉన్న బీజేపీ ఈరోజు వరుసగా ప్రభుత్వాన్ని ఏర్పరిచే స్థాయికి వెళ్ళింది. కాబట్టి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా అతి తక్కువ సమయం మీకు కేటాయించినా కూడా ఆ అతి తక్కువ సమయంలో మీరు ప్రజల యొక్క ప్రధాన సమస్యలు అసెంబ్లీ వేదికగా లేవనెత్తాలి. అలాగే ప్రజల్లో కూడా మమేకమై ప్రజల మనసు దగ్గరయ్యే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు సరిగా చేయడం లేదని అర్థమవుతుంది. ఏడాది పరిపాలన అనేది ఇటు వైసీపీకి అయితేమి అటు కూటమి ప్రభుత్వానికైతేమి చాలా ప్రాధాన్యతని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అయితే పలు రకాలుగా సర్వేలు చేయించుకున్నది, ప్రజల్లోకి వెళ్తుంది. ఇకపోతే వైఎస్ఆర్సీపీ కేవలం తన సొంత మీడియా ద్వారా సర్వే చేయించుకునేది అడపాడప కానీ సక్రమంగా ఏది పట్టించుకోవడం లేదు. అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి అయితేమే బెంగళూరు అయితేమే అప్పుడప్పుడు కొన్ని ఇన్సిడెంట్ల మీద వచ్చి అట్లా పరామర్శించి ఒక పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నట్లే మనకు అర్థమవుతుంది. ఇప్పటికీ ప్రధాన నిరసన దీక్షల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏడాది కాలంలో వాళ్ళ పార్టీ వారు ముందు పంపించారు కానీ ఆయన ఎక్కడా ప్రత్యక్షంగా పాల్గొనలేదని ఒక విమర్శ అయితే పార్టీ క్యాడర్లో ఉంది.
ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా జగన్ టూ పాయింట్ జీరో వస్తుంది, వాళ్ళ అంతు చూస్తాం, వాళ్ళు ఎక్కడ సప్త సముద్రాల దాటి లాక్కొస్తాం అంటే ఇట్లా ఇట్లాంటి స్టేట్మెంట్ల వల్ల క్యాడర్లో కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే క్యాడర్లో ఆత్మవిశ్వాసం, ధైర్యాన్ని నూరిపోయడం ఒకటైతే, దీన్ని డిఫరెంట్గా ఒక వ్యతిరేక కోణంలో ఆయన యాటిట్యూడ్ ఉంటుంది. అది కొంచెం మారాలి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలా చేశారో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అనుకరించాలి అని ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎక్కువ మంది నాయకులు, కార్యకర్తలు బలంగా కోరుకున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి యాటిట్యూడ్ వాళ్ళ నాన్నగారిలాగా కొంత అనుకరించాలని, రెండోది అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఎక్కువ మంది కోరుకుంటున్నట్లు మనకు అర్థమవుతుంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట వింటారా వింటారా అనేది తర్వాత విషయం. ఇది గ్రౌండ్ రిపోర్ట్ కాబట్టి అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ధన్యవాదాలు.